గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పోటీ చేసింది, బీఎస్పీ పోటీ చేసింది, బీజేపీ పోటీ చేసింది. ఇక బీఆర్ఎస్ అయితే పోటీలో లేనే లేదు. మరి రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు? బీజేపీకి మాకే పోటీ అని చెప్పిండు. మరి ఏడ పోయింది బీజేపీ? రేవంత్ రెడ్డి పాలన ఎక్కడ పోయింది? రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నిలబెట్టిన క్యాండిడేటు ఓడిపోయిండు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో నరేందర్ రెడ్డి ఓటమి పాలైపోయిండు. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డికి తోక ముడిచినట్టు అయిపోయింది. రేవంత్ రెడ్డికి తోక ముడిచినట్టు అయిపోయింది. ఇప్పుడు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా గెలిచిన అంజిరెడ్డితో కలిసి విక్టరీ సింబల్ చూపుతున్నటువంటి కేంద్ర మంత్రి బండి సంజయ్. మొత్తానికి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుపొందినటువంటి అంజిరెడ్డితో కలిసి విక్టరీ చూపుతున్నటువంటి సెంట్రల్ మంత్రి బండి సంజయ్. కరీంనగర్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా అంజిరెడ్డి గెలుపు, సెకండ్ ప్రియారిటీ వచ్చేసి ఓట్లతో బీజేపీ అభ్యర్థికి దక్కినటువంటి విజయం. మొత్తానికి సెకండ్ ప్రియారిటీతోని అంజిరెడ్డి గెలుపు సాధ్యమైపోయింది. ఇక మొత్తానికి కోట ఓట్లు రాకపోయినా మెజార్టీ ఉండడంతో విజేతగా ప్రకటన. రెండో స్థానంలో కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి ఉన్నాడట. రేవంత్ రెడ్డి ప్రగల్భాలు పలికిండు. మేము రెఫరెండంగా తీసుకుంటాం మా పాలన గురించి, మా పాలనను దృష్టిలో పెట్టుకొని ఏడికి పోయినా మాకు ఓట్లు కళ్ళు మూసుకొని గుద్ది వేస్తారని చెప్పిండు. చూసినామా? ఇదే గ్రాడ్యుయేట్స్, చదువుకున్న వ్యక్తులే కాంగ్రెస్ పార్టీని విమర్శించారు. ఇవాళ చదువుకున్న వ్యక్తులే కాంగ్రెస్ పార్టీకి ఓటేయద్దురా నాయన అనుకున్నారు. ఓటమి పాలైపోయిండు. సెకండ్ ప్లేస్లో ఉన్నాడంట నరేందర్ రెడ్డి. ఇక మూడో స్థానంలో బీఎస్పీ క్యాండిడేట్ హరికృష్ణ. ఇక మూడో ప్రయారిటీ ఓట్ల లెక్కింపు కోసం నరేందర్ రెడ్డి పట్టు. ఇకపోతే ఈసీ ఆదేశాలతో అంజిరెడ్డిని కూడా విన్నర్గా ప్రకటించిన అధికారులు. ఇక సుదీర్ఘంగా 60 గంటల పాటు కొనసాగినటువంటి కౌంటింగ్ ప్రక్రియ అంట. ఇక మొత్తానికి కరీంనగర్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి చిన్నమైల్ అంజిరెడ్డి గెలుపొందారు. ఇక దాదాపు 3 రోజుల పాటు ఉత్కంఠంగా ఇక సాగినటువంటి ముక్కోనపు పోరులో ఇక మొత్తానికి ఎలిమినేషన్ రౌండ్స్ అనంతరం అంజిరెడ్డి విజేతగా నిలిచారు. ఇక హోరాహోరీగా సాగినటువంటి కౌంటింగ్లో కొన్ని రౌండ్లలో బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి, మరికొన్ని రౌండ్లలో కాంగ్రెస్ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి ఆధిక్యతను కూడా ప్రదర్శించినప్పటికీ ఇక బీఎస్పీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ ఎలిమినేషన్తో చివరికి ఇక అంజిరెడ్డినే విజయం వరించింది. ఇక కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ జిల్లాల టీచర్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానాల్లో ఇక పోలైనటువంటి ఆ ఓట్ల లెక్కింపు ఈ నెల 3న ప్రారంభం కాగా ఇక టీచర్ ఎమ్మెల్సీగా మల్క కొమరయ్య ఫస్ట్ ప్రియారిటీ ఓట్లతోనే ఇక గెలుపొందారు. కానీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి వచ్చేసరికి మొత్తానికి తీవ్రమైనటువంటి ఉత్కంఠ నెలకొన్నదని చెప్తున్నటువంటి అంశం. ఇకపోతే కరీంనగర్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా అంజిరెడ్డి గెలుపొందినటువంటి అంశం.
ఎమ్మెల్సీ ఛాంపియన్ ట్రోఫీ బీజేపీకే మొత్తానికి దక్కింది. ఈ గెలుపుతో కాంగ్రెస్కు రంజాన్ గిఫ్ట్ ఇచ్చాం. ఈ గెలుపుతోని కాంగ్రెస్ పార్టీకి రంజాన్ గిఫ్ట్గా ఇచ్చేసినామని చెప్తున్నటువంటి బండి సంజయ్. ఇకపై ఏ ఎలక్షన్ జరిగినా తమదే గెలుపని కూడా ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి బండి. ఇకపోతే రాష్ట్రంలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల ఛాంపియన్ ట్రోఫీలో బీజేపీ విజయం సాధించిందని కూడా కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. ఒక వర్గానికి కొమ్ము కాస్తున్న కాంగ్రెస్కు ఎమ్మెల్సీ ఎన్నికల తీర్పు గుణపాఠమని కూడా పేర్కొన్నారు. ముస్లింలంతా ఏకమై బీజేపీని ఓడించాలని చూస్తే హిందూ సమాజం అంతా ఇక కాంగ్రెస్ను ఓడించి ఆ పార్టీకి రంజాన్ గిఫ్ట్ ఇచ్చిందని కూడా వ్యాఖ్యానించారు. ఈ ఎలక్షన్లో ఇక గెలిపేందుకు మొత్తానికి గెలిచేందుకు నోట్లు పంచినటువంటి వారిని కూడా మొత్తానికి వదిలిపెట్టబోమని కూడా గూగుల్ పే వివరాల లెక్కలు కూడా తీస్తామని హెచ్చరించారు. ఇక కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో మొత్తానికి బిజెపి అభ్యర్థి చిన్నమైల్ అంజిరెడ్డి విజయం సాధించిన అనంతరం మాజీ ఎమ్మెల్యే మొత్తానికి చింతల రామచంద్రారెడ్డి, పార్టీ రాష్ట్ర కోశాధికారి అయినటువంటి శాంతికుమార్, అట్లాగే జిల్లా అధ్యక్షుడు గంగాడి కృష్ణారెడ్డి తదితరులతో కలిసి ఇక బండి సంజయ్ సంబరాలు జరుపుకున్నారు. మీడియాతో మాట్లాడుతూ కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో ఇది నాలుగో విజయమని కూడా 8 మంది ఎంపీలు, 8 మంది ఎమ్మెల్యేలతో పాటు నిన్న టీచర్స్ ఎమ్మెల్సీ, ఇవాళ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఇక సీటు సాధించామని కూడా తెలిపినటువంటి అంశం. ఇకపోతే బీఆర్ఎస్ మద్దతు ఇవ్వడంతోనే మూడో స్థానానికి హరికృష్ణ పోయిందంట. ఇది వాస్తవమా అవాస్తవమా? ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో నోట్ల సంచులు కూడా ఓడిపోయాయని కూడా ఓటర్లే గెలిచారని బండి సంజయ్ అన్నారు. ఇక ఈవీఎంలను కూడా మేనేజ్ చేసి బీజేపీ గుర్తిస్తుందని కూడా అదే పదే పదే దుష్ప్రచారం చేసిన రాహుల్ గాంధీని కూడా నేను ప్రశ్నిస్తున్నాను. ఇక ఈవీఎంల ద్వారా మాత్రమే కాదు, ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిర్వహించిన బ్యాలెట్ పేపర్ ద్వారా కూడా బీజేపీయే గెలిచింది, దీనికేం సమాధానం చెబుతారు అని కూడా అన్నారు. ఇక బీఎస్పీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ రెండో స్థానంలో ఉంటారని కూడా తాము భావించామని చెప్పారు. అయితే బీఆర్ఎస్ పార్టీ నేతల యువతకు ఆయనకు ఇక మద్దతు ఇవ్వడంతో గ్రాడ్యుయేట్లు ఆయనను మూడో స్థానానికి పరిమితం చేశారని కూడా చెప్తున్నటువంటి అంశం. ప్రసన్న హరికృష్ణకు బీఆర్ఎస్ వాళ్ళు మద్దతు ఇవ్వడం వల్లనే ఆయన మూడో స్థానానికి పోయినని బండి సంజయ్ చెప్తున్నారు.